హాయ్ అందరికీ శుభోదయం. ఎలా ఉన్నారండి? బాగున్నారనుకుంటాను. Welcome to my channel Sunanda's Diaries and Vlogs. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please share, like and subscribe. ఇది నేను ఈ తమ్నైల్ చూసిన వెంటనే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుందండి. అందరికీ నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ తెలిసిన ఒక చిన్న ఫ్రూట్ అండి ఇది. అసలు వీటిని ఐస్ ఆపిల్స్ అంటారన్న విషయం చాలా రోజుల దాకా నాకు తెలియలేదండి. మనందరికీ తెలిసిన భాషలో అయితే మనము తాటి ముంజలు అంటాము, తాటి గింజలు అంటాము, ఇంకా లేదంటే ఇంగ్లీష్లో అయితే టాడీ పామ్ ఫ్రూట్ అంటామండి. ఇవి ఎంత బెనిఫిట్స్ ఉన్నాయో అనేది మనకు చాలామందికి తెలియకనే మనం తింటున్నాము. సమ్మర్లో దొరుకుతాయి కాబట్టి మనకి ఎందుకో అవి తింటే చాలా సాటిస్ఫైగా అనిపిస్తుంది. ఒకసారి ఈ బెనిఫిట్స్ గురించి మనం తెలుసుకుందాం చూడండి. ఇది బ్యాలెన్స్ బాడీ టెంపరేచర్ అంటండి. అంటే ఈ ఐస్ ఆపిల్స్ తినడం వల్ల మన శరీరం కూలింగ్ ఎఫెక్ట్కి లోనయ్యి మనకు అసలు టెంపరేచర్ అనేది ఎక్కువ కనపడకుండా చేస్తుందండి. దీనివల్ల మనము హీట్ స్ట్రోక్స్, సన్ స్ట్రోక్స్ బారి నుండి మనము చాలా వరకు తప్పించుకుంటామంటండి. అంటే మనకి అంత చల్లగా అనిపిస్తుంది అంటే ఇవి తిన్న వెంటనే. ఇంకా ఇంకొక బెనిఫిట్ వచ్చి మనకి ఇది వెయిట్ లాస్. అంటే చాలామంది డైటింగ్ చేసే వాళ్ళకి కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ ఇది చాలా అంటే చాలా ఉపయోగపడుతుందంటండి. ఎందుకంటే దీంట్లో లో క్యాలరీస్, తక్కువ ఫ్యాట్స్ ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్కి చాలా బాగా పనికొస్తుందంటండి. ఇంకోటి ఏంటంటే గుడ్ ఫర్ స్కిన్. అంటే స్కిన్ చాలా మంచి రేడియంట్ టోన్లో కనిపిస్తుందంట అండి. ఎందుకంటే ఈ స్కి ఇది దీనికి దీంట్లో మంచి హైడ్రేటింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి. తడి ఉంటుంది, మన చర్మంలో తడి ఉండి ఎండిపోకుండా చాలా నీట్గా గ్లోయింగ్ స్కిన్ ఉంటుందంటండి ఇది తీసుకుంటూ ఉంటే మనము. నెక్స్ట్ బెనిఫిట్ అది బూస్ట్ ఎనర్జీ. ఇవి తినడం వలన మనకి దీంట్లో ఉన్న ఎక్కువగా లోడెడ్ విత్ ఇది natural sugars and good balance of carbohydrates ఉండడం వల్ల ఈ ఐస్ ఆపిల్స్ తినడం వల్ల మనకు చాలా క్విక్గా అండ్ చాలా శక్తి వస్తుందంటానండి ఇది. కాబట్టి మనకు చాలా బాగా పనికొస్తాయంట ఇవి. నెక్స్ట్ ఈజీగా డైజెషన్. ఎందుకు ఈజీగా డైజెషన్ వస్తుంది? దీంట్లో హై ఫైబర్ కంటెంట్ ఉందంటానండి. ఈ ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల మనందరికీ తెలిసిన విషయమే, ఈజీగా డైజెషన్, ఇండైజెషన్ కాకుండా కాపాడుతుంది, బ్లోటింగ్ లేకుండా కాపాడుతుంది అంట చూడండి ఇది. నెక్స్ట్ ఇమ్యూన్ సిస్టమ్ అండి. ఇమ్యూన్ సిస్టమ్ అంటే అందరికీ తెలిసిన విషయమే కదండి. ఇవి తింటూ ఉంటే మనకి ఎక్కువగా రోగనిరోధక శక్తి పెరిగి మనము ఈజీగా ఇతరుల జబ్బుల బారిన పడుకోకుండా మనంతకు మనం కాపాడుకుంటామంటండి. కాబట్టి ఈ ఫ్రూట్ చాలా అంటే చాలా ఉపయోగకరమని మనకు తెలుసుకున్నాం కదండి. ఇంకా ఇది తినడం వల్ల మనకు చాలా మటుకు కార్డియోవాస్కులర్ హెల్త్ అంటే మన గుండె జబ్బులు అవి రాకుండా కూడా కాపాడుతుందంటండి. దీన్ని మనం అందుకే ఈ ఫ్రూట్ను మనం నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ ఉన్న టైంలో ఇవి ఖచ్చితంగా మనం తినాలండి. ఇది యాంటీ ఏజింగ్ ఏజెంట్ కాకుండా అంటే ఎక్కువ ఏజ్ కూడా కనపడకుండా చేస్తుందంటండి. కీప్స్ హైడ్రేటెడ్. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వలన శరీరంలో వాటర్ కంటెంట్ పోక చర్మము డ్రై అవ్వక చాలా స్మూత్గా చాలా నిగారింపుగా ఉంటానండి. కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. కాబట్టి దొరికే సీజన్లో సమ్మర్లో తప్పకుండా ప్రతి ఒక్కరు తినాలండి. లైక్.